శ్రీశైలం డ్యాము పది గేట్లు ఓపెన్ చేసినందువలన రెండు తెలుగు రాష్ట్రాల నుండి అలాగే ఇతర రాష్ట్రాల నుండి కూడా భక్తులు అత్యధిక సంఖ్యలో శ్రీశైలానికి వచ్చారండి. ప్రస్తుతం స్వామి అమ్మవార్ల దర్శనానికి అయితే మూడు నుండి నాలుగు గంటల పైనే సమయం అనేది పడతా ఉందండి. అది కాక మెయిన్ ఏంటంటే ఇవాళ రేపు స్పర్శ దర్శనాలు మిగతా ఆర్జిత సేవలన్నీ కూడాను రద్దు చేశారండి. భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే రెండు తెలుగు రాష్ట్రాల నుండి వచ్చేటప్పుడు ట్రాఫిక్ అనేది కొద్దిగా హైదరాబాద్ నుండి వచ్చేటప్పుడు ట్రాఫిక్ అనేది హెవీగా ఉందండి. అది కొద్దిగా గమనించుకొని శ్రీశైలానికి అయితే రావాల్సి ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే భక్తులు రూమ్స్ కూడాను కన్ఫామ్ చేసుకున్న తర్వాత శ్రీశైలానికి వస్తే బాగుంటుందండి. ఎందుకంటే చ ఇక్కడికి వచ్చిన తర్వాత రూమ్స్ దొరకక చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు డ్యామ్ గేట్స్ ఓపెన్ చేశారు కాబట్టి భక్తులు అధిక సంఖ్యలో శ్రీశైలానికి అయితే వస్తున్నారు. సో దర్శనము అలాగే రూమ్స్ కన్ఫామ్ చేసుకున్న తర్వాతనే మీరు శ్రీశైలానికి అయితే వస్తే బాగుంటుందండి. స్పర్శ దర్శనము అలాగే ఆర్జిత సేవలన్నీ కూడాను రద్దు చేశారు. భక్తులు గమనించగలరు ఈ విషయాన్ని. ముఖ్యంగా ఇవాళ రేపు అయితే స్పర్శ దర్శనాలన్నీ కూడాను రద్దు చేశారండి, భక్తులు అత్యధిక సంఖ్యలో ఉండబట్టి.